Daily using sentences. రోజు ఉపయోగపడే వాక్యాలు. Good morning. శుభోదయం. Good morning. శుభోదయం. How are you? మీరు ఎలా ఉన్నారు? How are you? మీరు ఎలా ఉన్నారు? I'm fine. నేను బాగున్నాను. I'm fine. నేను బాగున్నాను. What is your name? మీ పేరేంటి? What is your name? మీ పేరేంటి? My name is Sita. నా పేరు సీత. My name is Sita. నా పేరు సీత. Where are you going? మీరు ఎక్కడికి వెళ్తున్నారు? Where are you going? మీరు ఎక్కడికి వెళ్తున్నారు? I am going to school. నేను పాఠశాలకు వెళ్తున్నాను. I am going to school. నేను పాఠశాలకు వెళ్తున్నాను. Have you eaten? మీరు తిన్నారా? Have you eaten? మీరు తిన్నారా? Yes, I have eaten. అవును, నేను తిన్నాను. Yes, I have eaten. అవును, నేను తిన్నాను. No, I have not eaten yet. లేదు, నేను ఇంకా తినలేదు. No, I have not eaten yet. లేదు, నేను ఇంకా తినలేదు. Please give me water. దయచేసి నాకు నీరు ఇవ్వండి. Please give me water. దయచేసి నాకు నీళ్ళు ఇవ్వండి. Close the door. తలుపు మూసి పెట్టండి. Close the door. తలుపు మూసివేయండి. Open the window. కిటికీ తెరవండి. Open the window. కిటికీ తెరవండి. Sit down. కూర్చోండి. Sit down. కూర్చోండి. Stand up. లేచి నిలబడండి. Stand up. లేచి నిలబడండి. I am feeling sleepy. నాకు నిద్రగా ఉంది. I am feeling sleepy. నాకు నిద్రగా ఉంది.
Don't shout. అరవకండి. Don't shout. అరవకండి. Listen carefully. జాగ్రత్తగా వినండి. Listen carefully. జాగ్రత్తగా వినండి. Be quiet. నిశ్శబ్దంగా ఉండండి. Be quiet. నిశ్శబ్దంగా ఉండండి. Come here. ఇక్కడ రా, రండి. Come here. ఇక్కడ రా, రండి. Go there. అక్కడికి వెళ్ళండి. Go there. అక్కడికి వెళ్ళండి. What happened? ఏమైంది? What happened? ఏమైంది? Nothing happened. ఏమీ కాలేదు. Nothing happened. ఏమీ కాలేదు. Wait a minute. ఒక నిమిషం ఆగండి. Wait a minute. ఒక నిమిషం ఆగండి. I don't know. నాకు తెలియదు. I don't know. నాకు తెలియదు. I forgot. నేను మరిచిపోయాను. I forgot. నేను మరిచిపోయాను. It's okay. పర్వాలేదు. No problem. ఎలాంటి సమస్య లేదు. It's okay. పర్వాలేదు. No problem. ఎలాంటి సమస్య లేదు. I will come later. నేను తర్వాత వస్తాను. I will come later. నేను తర్వాత వస్తాను. Don't worry. Tension పడకండి. Don't worry. Tension పడకండి. Take care. జాగ్రత్తగా ఉండండి. Take care. జాగ్రత్తగా ఉండండి. I woke up early today. నేను ఈరోజు తొందరగా లేచాను. I woke up early today. నేను ఈరోజు తొందరగా లేచాను. The weather was nice. ఈరోజు వాతావరణం బాగుంది.
The weather was nice. ఈరోజు వాతావరణం బాగుంది. I went for a walk. నేను నడకకు వెళ్ళాను. I went for a walk. నేను నడకకు వెళ్ళాను. I had tea in the morning. ఉదయాన్నే నేను టీ తాగాను. I had tea in the morning. ఉదయాన్నే నేను టీ తాగాను. I felt happy today. నాకు ఈరోజు ఆనందంగా అనిపించింది. I felt happy today. నాకు ఈరోజు ఆనందంగా అనిపించింది. I met my friend. నేను నా స్నేహితుడిని కలిశాను. I met my friend. నేను నా స్నేహితుడిని కలిశాను. I studied for 2 hours. నేను రెండు గంటలు చదువుకున్నాను. I studied for 2 hours. నేను రెండు గంటలు చదువుకున్నాను. I ate my lunch at 1 PM. నేను మధ్యాహ్నం ఒక గంటకి భోజనం చేశాను. I ate my lunch at 1 PM. నేను మధ్యాహ్నం ఒక గంటకి భోజనం చేశాను. I took a short nap. నేను కొద్దిసేపు నిద్రపోయాను. I took a short nap. నేను కొద్దిసేపు నిద్రపోయాను. I listened to music. నేను సంగీతం విన్నాను. I listened to music. నేను సంగీతం విన్నాను. I cleaned my room. నేను నా గదిని శుభ్రం చేశాను. I cleaned my room. నేను నా గదిని శుభ్రం చేశాను. I helped my mom. నేను అమ్మకు సహాయం చేశాను. I helped my mom. నేను అమ్మకు సహాయం చేశాను. I felt lazy. నాకు ఆలస్యం వేసింది. I felt lazy. నాకు ఆలస్యం వేసింది. I watched a movie. నేను సినిమా చూశాను. I watched a movie. నేను సినిమా చూశాను. I missed my school friends.
నాకు పాఠశాల స్నేహితులు గుర్తు వచ్చారు. I missed my school friends. నాకు పాఠశాల స్నేహితులు గుర్తు వచ్చారు. I went to the market. నేను మార్కెట్కి వెళ్ళాను. I went to the market. నేను మార్కెట్కి వెళ్ళాను. I bought fruits. నేను పండ్లు కొనుగోలు చేశాను. I bought fruits. నేను పండ్లు కొనుగోలు చేశాను. I felt tired in the evening. సాయంత్రం నాకు అలసటగా అనిపించింది. I felt tired in the evening. సాయంత్రం నాకు అలసటగా అనిపించింది. I read a story book. నేను ఒక కథ పుస్తకం చదివాను. I read a story book. నేను కథ పుస్తకం చదివాను. I painted a picture. నేను ఒక చిత్రాన్ని రంగులు వేశాను. I painted a picture. నేను ఒక చిత్రాన్ని రంగులు వేశాను. I called my cousin. నేను నా మావయ్య కొడుకు ఫోన్ చేశాను. I called my cousin. నేను నా మావయ్య కొడుకు ఫోన్ చేశాను. I played with my pet. నేను నా పెంపుడు జంతువుతో ఆడాను. I played with my pet. నేను నా పెంపుడు జంతువుతో ఆడాను. I watered the plants. నేను మొక్కలకు నీరు పోసాను. I watered the plants. నేను మొక్కలకు నీరు పోసాను. I did yoga in the morning. ఉదయం నేను యోగా చేశాను. I did yoga in the morning. ఉదయం నేను యోగా చేశాను. I wore my new dress. నేను నా కొత్త బట్టలు వేసుకున్నాను. I wore my new dress. నేను నా కొత్త బట్టలు వేసుకున్నాను. I felt peaceful. నాకు శాంతిగా అనిపించింది. I felt peaceful. నాకు శాంతిగా అనిపించింది. I ate ice cream. నేను ఐస్ క్రీమ్ తిన్నాను. I ate ice cream. నేను ఐస్ క్రీమ్ తిన్నాను.
I learned a new word. నేను ఒక కొత్త పదం నేర్చుకున్నాను. I learned a new word. నేను ఒక కొత్త పదం నేర్చుకున్నాను. I smiled a lot today. నేను ఈరోజు ఎక్కువగా నవ్వాను. I smiled a lot today. నేను ఈరోజు ఎక్కువగా నవ్వాను. I completed my homework. నేను నా హోంవర్క్ పూర్తి చేశాను. I completed my homework. నేను నా హోంవర్క్ పూర్తి చేశాను. I saw a rainbow. నేను ఇంద్రధనస్సు చూశాను. I saw a rainbow. నేను ఇంద్రధనస్సు చూశాను. I slept early. నేను తొందరగా నిద్రపోయాను. I slept early. నేను తొందరగా నిద్రపోయాను. I missed my grandparents. నాకు తాతయ్య అమ్మమ్మ గుర్తు వచ్చారు. I missed my grandparents. నాకు తాతయ్య అమ్మమ్మ గుర్తు వచ్చారు. I went to the library. నేను లైబ్రరీకి వెళ్ళాను. I went to the library. నేను లైబ్రరీకి వెళ్ళాను. I learned something new. నేను కొత్తగా ఏదో నేర్చుకున్నాను. I learned something new. నేను కొత్తగా ఏదో నేర్చుకున్నాను. I took care of myself. నేను నా స్వంత శ్రద్ధ తీసుకున్నాను. I took care of myself. నేను నా స్వంత శ్రద్ధ తీసుకున్నాను. I had a dream. నాకు ఒక కల వచ్చింది. I had a dream. నాకు ఒక కల వచ్చింది. I drank enough water. నేను తగినంత నీరు తాగాను. I drank enough water. నేను తగినంత నీరు తాగాను. I was thankful today. నేను ఈరోజు కృతజ్ఞతతో ఉన్నాను. I was thankful today. నేను ఈరోజు కృతజ్ఞతతో ఉన్నాను. I wrote in my diary. నేను నా డైరీలో రాశాను. I wrote in my diary. నేను నా డైరీలో రాశాను. I saw a butterfly. నేను ఓ చిట్టడుగు చూశాను. I saw a butterfly. నేను ఒక బటర్ఫ్లై చూశాను. I felt calm today. నాకు ఈరోజు ప్రశాంతంగా అనిపించింది. I felt calm today. నాకు ఈరోజు ప్రశాంతంగా అనిపించింది.
I didn't go outside. నేను బయటకు వెళ్ళలేదు. I did not go outside. నేను బయటకు వెళ్ళలేదు. I danced to a song. నేను ఓ పాటకు నాట్యం చేశాను. I danced to a song. నేను ఓ పాటకు డాన్స్ చేశాను. I had a good day. నాకు మంచి రోజు గడిచింది. I had a good day. నాకు మంచి రోజు గడిచింది. I thanked God. నేను భగవంతుని కృతజ్ఞతలు చెప్పాను. I thanked God. నేను భగవంతుని కృతజ్ఞతలు చెప్పాను. I watched the sunset. నేను సూర్యాస్తమయం చూశాను. I watched the sunset. నేను సూర్యాస్తమయం చూశాను. I spoke with kindness. నేను మృదువుగా మాట్లాడాను. I spoke with kindness. నేను మృదువుగా మాట్లాడాను. I felt proud of myself. నాకు నాపై గర్వంగా అనిపించింది. I felt proud of myself. నాకు నాపై గర్వంగా అనిపించింది. I am ready for tomorrow. నేను రేపటి కోసం సిద్ధంగా ఉన్నాను. I am ready for tomorrow. నేను రేపటి కోసం సిద్ధంగా ఉన్నాను. సో ఇది వాటి వీడియో. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.